నమస్తే. సార్వత్రిక ఎన్నికల్లో మూడు అంశాలు ప్రధానంగా ఉంటాయి: ప్రచారం, పోలింగ్, కౌంటింగ్. అయితే ప్రచారం ముగిసిన తర్వాత పోలింగ్ జరగక కౌంటింగ్ కంటే ముందు ఎగ్జిట్ పోల్స్ అనే మరో ప్రక్రియ కూడా రెండో సాధారణ ఎన్నిక నుంచి ప్రారంభమైంది. వాస్తవంగా ఇది ఎన్నికల ప్రక్రియలో భాగం కాదు, కానీ ఎన్నికల ప్రక్రియలో భాగమయ్యేలా చేశారు. పోలింగ్ ముగిసిన తర్వాత కౌంటింగ్కి కొంత సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో ఎవరు గెలుస్తారనే అంశాన్ని వెల్లడించడమే ఎగ్జిట్ పోల్స్ పని. అయితే ఎగ్జిట్ పోల్స్ లో చెప్పే ఫలితాలు యథావిధిగా వచ్చే అవకాశం కూడా ఉండదు. కానీ కొంత మేరకు ఎగ్జిట్ పోల్స్ నిజమవుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దేశంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ఏడు విడతల్లో కొనసాగింది. చివరి విడత పోలింగ్ ఈ రోజు జరిగింది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చివరి విడత పోలింగ్ జరిగింది. దీంతో మొత్తం పోలింగ్ ప్రక్రియ ముగిసింది. దీంతో ఎన్నికల కోడ్ ప్రకారం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ ను వెల్లడించేందుకు అవకాశం ఉంటుంది. దీంతో ఇప్పటికే ఎదురు చూస్తున్న వారు తమ ఎగ్జిట్ పోల్స్ ను ఈ రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి ప్రచారం చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎగ్జిట్ పోల్స్ వెలువడబోతున్నాయి. వివిధ సర్వే సంస్థలు, మీడియా సంస్థలు కలిసి చేసే ఈ అంచనాలపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంటుంది. ప్రధాని నరేంద్ర మోదీ పదే పదే వల్లిస్తున్న చార్సో పార్ సాధ్యమయ్యేనా? బీజేపీకి సొంతంగా సీట్లు తగ్గుతాయా, పెరుగుతాయా? విపక్ష ఇండియా కూటమి పుంజుకుంటుందా? ఆంధ్రావాణి మొగ్గు ఎటువైపు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు, వాటన్నిటికీ సమాధానంగా నేడు వచ్చే ఎగ్జిట్ పోల్స్ కాస్త అటు ఇటుగా నిజం కావచ్చు, కాకపోవచ్చు. కానీ తుది ఫలితంపై మరింత ఉద్వేగాన్ని పెంచుతున్నాయనటంలో సందేహం లేదు. పోలింగ్ తర్వాత ఓటు వేసి వచ్చిన తర్వాత ఓటర్లు నేరుగా గాని టెలిఫోన్ ద్వారా గాని సంప్రదించి వారి నుంచి సర్వేయర్లను సమాచారం సేకరిస్తారు. తర్వాత దాన్ని విశ్లేషించి ఆయా పార్టీలకు వచ్చే ఓటు శాతాన్ని, ఓట్లను అంచనా వేస్తారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ ఫలితాన్ని ఖచ్చితంగా అంచనా వేశాయి. ఎగ్జిట్ పోల్స్ అన్ని బీజేపీ నేతృత్వంలోని కూటమికి రెండు వందల సీట్లు దాటి దాదాపు మెజారిటీగా దగ్గరగా వస్తాయని అంచనా వేగా రెండు వందల యాభై రెండు సీట్లు వచ్చాయి. కాంగ్రెస్ నేతృత్వంలోని పార్టీలకు నూట అరవై ఆరు సీట్లు వచ్చాయి. ఇక రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లోనూ దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్ సంస్థలు ఈ ఎన్నికల ఫలితాన్ని సరిగ్గానే అంచనా వేశాయి. కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకి స్పష్టమైన ఆధిక్యత వస్తుందని చెప్పాయి. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఫలితాల్ని అన్ని సంస్థలు దాదాపు దగ్గరగా అంచనా వేశాయనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కేరళ, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అస్సాం, పుదుచ్చేరి రాష్ట్ర ఎన్నికల్లో కేరళలో లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధికారాన్ని నిలబెట్టుకుంటుందని, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ మళ్లీ అధికారం దక్కించుకుంటుందని చాలా సంస్థలు సరిగ్గానే అంచనా వేశాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ విజయాన్ని అంచనా వేశాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పుతాయి. అటువంటి వాటిల్లో రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో అప్పటి ప్రధాని వాజ్పేయి సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం లోక్సభను రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళింది. అంతకు కొద్ది రోజుల ముందే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ముందస్తుకు వారిని పురిగొల్పింది. ఇక ఆ సమయంలో ఎగ్జిట్ పోల్స్ సైతం తిరిగి ఎన్డీఏనే అధికారం చేపట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు చెప్పాయి. ఎన్డీఏ కూటమికి మూడు వందల ముప్పై సీట్లు వస్తాయని ఒక సంస్థ, రెండు వందల డెబ్బైకి కాస్త అటు ఇటుగా రావచ్చని మిగతా సంస్థలు అంచనా వేశాయి. వాస్తవ ఫలితాలు మాత్రం అందుకు భిన్నంగా వచ్చాయి. ఎన్డీఏ కూటమి కేవలం నూట ఎనభై ఒక్క స్థానాలకే పరిమితం కాగా మెజారిటీ సీట్లతో యూపీఏ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పదిహేనులో బీహార్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు పూర్తిగా తలకిందులయ్యాయి. బీజేపీ కూటమికే మొగ్గు ఉన్నట్లు తేల్చాయి. అందుకు విరుద్ధంగా జేడీయూ, ఆర్జేడీకి సంయుక్తంగా నూట డెబ్బై ఎనిమిది సీట్లుగా రాగా బీజేపీ పక్షాలు యాభై ఎనిమిదితో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అన్ని హంగ్ ఏర్పడుతుందని చెప్పగా రెండు వందల రెండు స్థానాలతో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించి పాలనా పగ్గాలు చేపట్టింది. రెండు వేల ఇరవైలో జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పలు సంస్థలు ఆర్జేడీకి అనుకూలంగా సర్వే ఫలితాలు వచ్చాయి. కానీ బీజేపీ, జేడీయూ కూటమి అధికారం చేపట్టింది.